మరి పిల్లగా ఇవాళ కనుక ఏమి మరి కూకట్ల వారి సంస్థానం అందు ఈ జరిగే పండుగ ఒక దసరా కాదు, ఒక దీపావళి కాదు, సట్టి సంక్రాంతి కాదు. మరి ఆత్మగల్లవాడు మరి కూకట్ల కొమురయ్య, కూకట్ల కొమురయ్య గారి దినకర్మ సందర్భంగా ఈ బ్రహ్మాండమైన కథ, ఈ రామరామని కీర్తన ఎందుకొరకు తీపియాలంటే మరి మనిషికి ఒక మూడు పండుగలు అన్నారు. అంటే పుట్టి పుట్టినాడు పురుడు పండుగ, పెరిగినాడు పెళ్లి పండుగ, చనిపోయిన నాడు ఇట్లా చాలా పండుగ.
ఏమేం పండుగ?
అందుకొరకే రామ రామ అంటే రౌతడ్డం రాదాట, భగవంతా అని ఏమనంటారో బండడ్డం రాదాటనవ్వా. రామాని అననన్నా అనుకున్నా రామాని ఎవలైతే అంటారో రామాని అనుకున్నా కానీ ఇట్లా చెవులారా విను మన వెనుకటి పెద్దలు. ఎందుకొరకు అంటే అంతదండి కొండగట్టు అంజన్న ఎక్కడ రామ నామస్మరణ వినబడితే అక్కడ కాళ్ళకు ఉక్కు సంఖ్యలు కట్టుకొని కూర్చొని ఉంటాడాట, నా పాపకారి పాదాలు ఏటన్నా పోతాయని చెప్పి. అందుకొరకే అంతదండి కొండగట్టు అంజన్నే రామనామస్మరణ కూర్చున్నాడు. అవో ఇవాళ కూకట్ల కొమురయ్య పేరు మీద రామ రామ అనే కీర్తన తీపిస్తున్నారమ్మా. అవో రాచపల్లి గ్రామము మద్దూరి శ్యామ్ కుమార్ ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి ఈ యొక్క బ్రహ్మాండమైన కథ చెప్పించే దాతల పేరు ఒక్కసారి ఆ చేసుకుందాం. మరి ఎవరెవరయ్యా?
ఎవరెవరు?
మరి ఆత్మగల్లా అల్లుడు భూమల్ల సదన్న, మరి బిడ్డ యాదవ్వ, మరి అల్లుడు దయ్యాల యాదగిరి, మరి బిడ్డ తిరుమల, ఆత్మగల్ల అల్లుడు దయ్యాల రవీందరు, మరి బిడ్డ లవణ్య, మరి అల్లుడు దయ్యాల మహేందరు, మరి బిడ్డ స్వప్న, మరి ఆత్మగల్ల అల్లుడు ఏనుగుల రాజు, మరి బిడ్డ అనుష, మరి అల్లుడు ఏనుగుల శ్రీనివాసు, మరి బిడ్డ శృతి, ఆత్మగల్ల కొడుకు మరి సంబు రవీందరు, కోడలు రాధవ్వ, మరి కొడుకు నాగి లక్ష్మణు, మరి కోడలు పద్మవ్వ, కొడుకు గుంటి రాజు, కోడలు లక్ష్మి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అవి ఇవాళ ఇంతమంది ఆకాస్తులయ్యి తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదు. ఇరవై నాలుగు ఏళ్ళ కోసం విందు భోజనం చేసినా కానీ అవో చనిపోయిన కొమురయ్యకు సరగలోకం ఉండదా అని రాచపల్లి ఒగ్గు కళా బృందం మాతూరి శ్యామకుమార్ ఒగ్గు కళా బృందాన్ని పిలిపించి బ్రహ్మాండమైన కథ చెప్పిస్తున్నారవ్వా. అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లల్లా నేరల్లు కూకట్ల వారిల్లు ఏడి కొమరయ్య అల్లల్లా నేరల్లో. అయ్యో ఇల్లంట ఎల్లంగా ఇల్లు చిన్నవాయే అల్లల్లా నేరల్లో. అయ్యో వాడంట ఎల్లంగా వాడా చిన్నవాయే అల్లల్లా నేరల్లో. అయ్యా ఓ బిడ్డ యాదవ్వా నేను పోతన్నా నేనెళ్ళిపోతన్నా. అయ్యా నా బిడ్డ తిరుమల తొవ్వ చూడకవ్వా నా దారి చూడకవ్వా. అయ్యా నా బిడ్డ లవణ్య నేను పోతన్నా నేనెళ్ళిపోతన్నా. అయ్యా ఓ బిడ్డ అనుష బిడ్డ శృతవ్వా నేనెళ్ళిపోతన్నా. అయ్యా రానంటే ఎవడొచ్చి రమ్మని పిలిచిండే నా అయ్యో బిడ్డలాలా. అయ్యా పక్కల్లా దన్నుకుంటా డొక్కల్లా గుద్దుకుంటా వాడు తీసుకాబోవట్టే. అయ్యా ఇచ్చిన దేవుడు మెచ్చికొంటావాయే నా అయ్యో బిడ్డలాలా. అయ్యా మిమ్ములాగన్నా గాని కానీ కట్టం గానా నేను గానా పోతి బిడ్డో. ఓ అల్లుడా సదన్నా, ఓ అల్లుడా యాదగిరిగా నేను వెళ్ళిపోతన్నా. ఓ అల్లుడా రవీందరు, ఓ అల్లుడా మహేందరు, ఈ మామ కొమురయ్య అంటే మిగులేని ప్రేమలుండే మిగులేని ప్రేమలుండేనే అవ్వా. ఓ అల్లుడా రాదన్నా, ఓ అల్లుడా శ్రీనివాసు, రేపు తెల్లవారితే నా పండు ఒడిసిపోతుందా అయ్యలారా. అయ్యా శివుడే ఓ చెట్టు పెడితే ఎవడు కాయా కోసే నా అయ్యో అల్లుల్లారా. ఓరి కొడుకో రవీందరు, ఒరి కోడలా రాధవ్వా, ఓ కొడకా లక్ష్మణు, ఓ కోడలా పద్మవయ్య నేను వెళ్ళిపోతన్నా. అయ్యో నా కొడక రాజన్నా నేను పోతన్నా కోడలా లచ్చవ్వా.
ఓ బిడ్డలారా, నాకు పుట్టిన బిడ్డలు లేకున్నా గాని మిమ్మల్ని బిడ్డలు అనుకున్నా బిడ్డో, నాకు బిడ్డలు లేకున్నా గాని బిడ్డో, ఇవాళ నా పదకొండు రోజులు కార్యక్రమం లోపల బిడ్డ నాకు కథ చెప్పించి నన్ను సర్గం సాగ నమ్ముతారా బిడ్డలారా. ఆత్మగల్లా గాభరత కౌరయ్య వెళ్ళిపోంగా భూములు ఆదికొచ్చినాయా, జాగలాదికొచ్చినాయా, కట్టుకున్న ఇల్లు ఆదికొచ్చిందా, కరెంటు బాయ ఆదికొచ్చిందా? గా మూడు ముళ్ళ వంద వేసి ఏడు అడుగుల వంద వేసిన గా భార్య పద్మవ్వ గా కౌరయ్య గాదికొచ్చినాయవ్వా. ఓ భార్య పద్మవ్వ నేను పోతన్నా, నేను వెళ్ళిపోతన్నా, నీ నీలారి నీ బొట్టు నీళ్ళల్లా కలిపినా నేను వెళ్ళిపోతన్నా. ఓ బావా నేను వెళ్ళిపోతన్నా, రేపు రేపటికల్లా ఈ వాడకట్టుకు ఏదన్నా పెళ్ళో పవజనం అయ్యేది ఉంటే వాళ్ళు బొట్టు పెట్టడానికి నీ దగ్గరికి వచ్చేది ఉంటే బామా ఓ అవ్వలార నాకు బొట్టు పెట్టకుర్రి, నాకు భర్త చచ్చిపోయిందని నువ్వు దూరం దూరం పోతావానే పద్మవ్వ. చిన్ననాడు మనది చిలకల జంట, పెద్దనాడు మనది పాయిరాల జంట, ఒక్కనాడు మనం లొల్లి పెట్టుకోలేదే పద్మవ్వ, ఒక్కనాడు మన దౌడం పెట్టుకోలేదు. కూకట్ల వారి ఇళ్ళల్లా నేను మంచి పేరు తెచ్చుకున్నా, గొప్ప పేరు తెచ్చుకున్నానే పద్మవ్వ. ఓరి కొడుకో మదన్నా, ఓ కొడుక రాకేశు, ఇక నేను వెళ్ళిపోతున్నా కొడుకులారా, నాకు ఇద్దరు కొడుకులు నాకేంది మహారాజునని నేను సంబరపడ్డ కొడుకులారా. నా కొడుకులు బతకాలే, నా కొడుకులు పేరుకు రావాలని ఆయన కష్టం చేసిన కొడుకులారా. కాని కష్టం చేసిన ఉన్ననాడు నిన్న లేని నాడు ఉపాసం ఉన్నరా కొడుకులారా. ఒరి కొడుకో మదన్నా, ఒరి కొడుక రాకేశుకి నేను వెళ్ళిపోతన్నా, మీ తల్లి పద్మ ఉంటాంది, మీ తల్లిని తీసి మీ చేతిలో పెట్టి కనరాని లోకాల పోతన కొడుకులారా. అయ్యా ఎడసేటి తల్లిని ఎడవాని కుండ్రి నా అయ్యో కొడుకులారా.
ఓ కోడలా లావణ్య, ఓ కోడలా అనుషవ్వా, మాకు బిడ్డ లేకున్న బిడ్డో మీరే బిడ్డలు అనుకున్న బిడ్డ, మీరు మా ఇంటికి వచ్చిన కాంచెల్లి బిడ్డో మేము కోడల లెక్క ఎన్నడూ చూడలే, బిడ్డ లెక్క మేము చూసుకున్నామే అవ్వా. ఓ కోడలా లావణ్య, ఓ కోడల అనుషవ్వా, నేను సాతన కాకుండా మంచాల వండుకొని ఉంటే మీ ఇద్దరచ్చి బిడ్డో, ఓ మామ కొమురయ్యా, నీకు ఆకలి అవుతుందా మామ, నీ కోడళ్ళ వచ్చినవే మామ, నీకు అన్నం పెడతామని చెప్పి అన్నం వేసుకొని వచ్చి నా చేతికి ఇచ్చిర్రే బిడ్డలాలా. అయ్యా మీ చేతి అన్నాము బాగి తీరినది నా అయ్యో కోడలారా. ఓ అన్నా నరసయ్యా, ఓ అన్నా రాజయ్యా, అన్నా వెంకటయ్యా, ఇక నేను పోతన్నా అన్నా, మీ వెనుక పుట్టి ఎంగిల్ రొమ్ము చీకి నేను కాడరాని లోకాల పోతాన్ని అన్నలాలా. అయ్యో కలారా, ఇక నేను పోతాను అక్క లచ్చవ్వా, ఓ అక్క బాలవ్వ, ఓ అక్క భూలక్ష్మి, మీకు నాకు వస్తాంది రుణాల బంధం తీరుతాంది అక్కలారా. అయ్యా పండుగల్లా పండుగ, రాకిట్ల పండుగ, అయ్యా పండుగ అత్తే అక్కో. ఓ అక్కలారా, పండుగల్లా పండుగ, రాకిట్ల పండుగ వచ్చిన నాడు మీరు ఎంత పని ఉన్నా ఎంత దూరాన ఉన్నా గాని మాకు ముగ్గురు అన్నలు, నాకు ఒక తమ్ముడు ఉన్నాడా అని రాకిటు పట్టుకొచ్చి నలుగురిని కూరాడుకున్న కాడ పీటేసి పీట కూర్చుండే పెట్టి రాకెట్ కట్టి రే అక్కలారా. అయ్యా మీ చేతి రాకెటు బాగి నాదేనా అయ్యో అక్కలారా. ఎల్లువాను ఉంటేనో సీరలు శాలలు పెట్టినా, ఎల్లువాను లేకపోతే రెండు కాళ్ళు మొక్కి మిమ్మల్ని అత్తగారిని సాదోల్ని అక్కలారా.
నరసయ్య, రాజయ్య, వెంకటయ్య.
అయ్యా రానంటే ఎవడొచ్చి రమ్మని పిలిచిండు నా అయ్యో అక్కలారా. నేను వట్టిగా పోతలేను, కుమ్మరింటి కుండతోటి, శాలింటి బట్టతోటి, మాదిగింటి సప్పుడుతోటి, కోటింటి కొత్తతోటి నేను వెళ్ళిపోతానే అక్కలారా.
ఇద్దరు అన్నలు, ఇద్దరు వదినలు
అయ్యా గట్టుకు వచ్చిండ్రు గంధపు చెక్కలు అయ్యో అన్నారా.
వదినాలు.
ఓ వదినే రాజవ్వ, ఓ వదినే కొమురవ్వ, ఇక నేను వెళ్ళిపోతన్నా. ఈ మరిది కొమురయ్య వత్తడాని మాతో వదుడకుండే వదినారా. నా ఇద్దరు కొడుకులు పైన వదినారా, నా ఇద్దరు కొడుకులు మీ ఇళ్ళ పోయి వచ్చి ఓ పెద్దవ్వా మా బాబు కనబడతలేడు పెద్దవ్వో, మీ ఇంటికి ఇట్లా వచ్చిండని నా కొడుకులు అడిగేది ఉంటే ఏడు చేటి కొడుకులా ఏడు అని ఇయ్యకుండా వదలారా, దగ్గర తీసుకొని తీర చెప్పుర్రి, మీ బాబు వచ్చే కాడికి పోలేదు రారా అని చోటు వేయండి అని చెప్పుర్రి వదలారా. అయ్యా ఓ బాబా మైసయ్యా నేను ఓ తన్నా బామర్ది ఓ తన్నా. యా బా ఓ బావా కొమురయ్యా ఇక నేను ఓ తన్న బావ రాజయ్యా. ఈ బామ్మర్ది కొమురయ్య అంటే మీకు లేని ప్రేమలుండే, మీకు లేని ప్రేమలుండే బావలారా. అయ్యో సక్కాటి కొమురయ్యా దుఃఖం ఓడి గట్టే అయ్యా దూరం అయిపాయే. అయ్యా బలగాన్ని వాసిండు బంధుకు జరిగిండా సక్కాని కొమురయ్యా. అయ్యా కొడుకులా వాసిండు కోడల్లా వాసిండు అల్లల్లా నేరల్లో. అయ్యా శివమల్లె తోటల్లా పూలు అయ్యా వాయే దేవుని పూజ కందావాయే. అవో శివుని పాదాల కాడ అమర జ్యోతై ఉండని ఆత్మగల్ల కొమరయ్యా. మరి కథ చెప్పించిన బలగానికి ముట్టింది ముత్యం కావాలి, పట్టింది బంగారం కావాలి, పగవాడు బంధువై నాతివాడు చుట్టమై అలల్ల నీడల్ల కమాడి పోని ఆత్మగల్ల కొమరయ్యా. ఓ రఘురామచంద్ర వేణి రామ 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 రామను రామ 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 రామ.